Welcome.
ఎవరు క్రియేటివిటీ. అందాల పసిపాప అన్నయ్య. అసలు నా వల్ల అవ్వలేదు, పిండేసినట్టుండి మొత్తం ఒక రకంగా అయిపోయింది పొట్టంతా. సో డెలివరీ డేట్ ఎప్పుడైందక్క, ఎనీ అప్డేట్స్ అని అడుగుతూ ఉన్నారు. బట్ నేను హాస్పిటల్ ఉండడం వల్ల ఎవరికి అప్డేట్ ఇవ్వలేకపోయాను. సి సెక్షన్ అంటారు కానీ సి సెక్షన్ చేసిన నెక్స్ట్ డే వాకింగ్ నరకము. ఎంత నరకం అంటే అసలు నిన్నైతే ఏసీ ఎక్కువైపోయినట్టుంది, ఫుల్ బాడీ షివరింగ్ వచ్చేసింది, అసలు లేవలేకపోయాను దగ్గరికి రా. సో మా అమ్మ మా అక్క ఇద్దరు కలిపి నన్ను లేపారు పాపం, అసలు నా వల్ల అవ్వలేదు, పిండేసినట్టుండి మొత్తం ఒక రకంగా అయిపోయింది పొట్టంతా. తగ్గడం టైం పడుతుంది కదా,
చాలా టైం పడుతుంది.
చాలా పెయిన్ వచ్చేస్తుంది అసలు.
నిన్నైతే చాలా టెన్షన్ వస్తుంది మాకు.
అస్సలు నేనైతే బాత్రూంలో పడిపోయేదాన్ని పాపం. వాళ్ళు వెంటనే వచ్చి ఇద్దరు అట్లా తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టారు. ఏసీకి అనుకుంటా మొత్తం షివరింగ్ వచ్చేసింది.
ఏం చేస్తుంది మీ అమ్మాయి?
మా అమ్మ ఎప్పుడు పడుకొని ఉంటుంది,
బాత్రూమ్ వెళ్ళినప్పుడు మట్టుకి చాలా చిరాకు, సైలెంట్గా ఉంటుంది, వెంటనే చిరాకు పడిపోద్ది.
చిరాకు, సో చాలామంది ఏంటంటే మీకు బేబీ బాయ్ పుడతారు, బేబీ బాయ్ పుడతారు అని చాలామంది అంటే దగ్గర దగ్గర కన్సీవ్ అయిన కాడి నుంచి స్టిల్ డెలివరీ డేట్ వరకు చెప్తానే ఉన్నారు. కొంతమంది నా పొట్ట చూసి నీకు మళ్ళీ గర్ల్ అని అన్నారు, కానీ 99% అందరూ అబ్బాయి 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 అన్నారు. దేవుడు ఎక్కడో మార్పు చేసినట్టున్నాడు, అబ్బాయి ప్లేస్లో అమ్మాయి వచ్చింది. మళ్ళీ ఇంకొక మహాలక్ష్మి అన్నమాట. సో చాలామంది బ్లెస్ చేశారు, thank you so much అండి. సో డెలివరీ డేట్ ఎప్పుడైందక్క, ఎనీ అప్డేట్స్ అని అడుగుతూ ఉన్నారు. బట్ నేను హాస్పిటల్ ఉండడం వల్ల ఎవరికి అప్డేట్ ఇవ్వలేకపోయాను. So already delivery vlog release అయి ఉంటుంది నాకు ఈ టైంకి. సో ఇప్పుడు DISCHARGE అవుతున్నాము, ఇంటికి వెళ్తున్నాము. మళ్ళీ నాకు బంగారం లాంటి పాప పుట్టింది. మా పూరికైతే మస్తు హ్యాపీ ఉంది, ఎందుకంటే దానికి ఆడుకోవడానికి ఒకరు కావాలి, అది బాబు అయినా కానీ పాప అయినా కానీ ఆడుకోవడానికి కావాలి. మళ్ళీ ఇంకొక పాప అయితే పుట్టింది. Thank you so much everyone, me blessings అవి.
ఏ రోజు పుట్టింది? ఏ రోజు పుట్టింది చెప్పు.
మే 30వ తేదీ శుక్రవారము నైటు.
ముందే పుట్టేసింది, డెలివరీ అయిపోయింది అని అనుకునేవారు కదా.
నేను ఆల్రెడీ చెప్పాను, నాకు డెలివరీ అయిన తర్వాత అప్డేట్ ఇస్తానని చెప్పాను. ఎందుకంటే మనకి డ్యూ డేట్ కన్నా ముందన్నా అవ్వచ్చు, వెనకన్నా అవ్వచ్చు, చెప్పలేము. నార్మల్ చేయడానికి డాక్టర్స్ చాలా ట్రై చేశారు. అంటే 24 అవర్స్ నాకు నార్మల్ చేయడానికే ట్రై చేశారు. 29th నేను అడ్మిట్ అయ్యాను. నైట్ 9:30 నుంచి then next day evening ఒక 7 వరకు ట్రై చేస్తానే ఉన్నారు నార్మల్. నాకు పెయిన్స్ వస్తున్నాయి, కానీ బేబీ ఉంటాయి కదా కొన్ని మూమెంట్స్, అవి బేబీ రావట్లేదు కిందకి. సో ఇంకా ఆ టైంలో రిస్క్ తీసుకోకూడదు, మదరు బిడ్డ ఇద్దరు హ్యాపీగా ఉండాలి, రిస్క్ తీసుకోకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లో C-సెక్షన్ అయింది. బట్ నార్మల్గా అయితే ట్రై చేశారు. నాకు పెయిన్స్ వచ్చినా నేను ట్రై చేశాను. లిటరల్లీ నార్మల్ డెలివరీ అయినా కష్టమే, C-సెక్షన్ అయినా కష్టమే అండి. అది ఆడదాని
కానీ రెండు ఫేస్ చేసా.
రెండు ఫేస్ చేసేసాను. ఫస్ట్ అయితే ఫేస్ చేయలేదు కానీ C-సెక్షన్ అయిపోయింది. బట్ ఈ పాప విషయానికి రెండు ఫేస్ చేశాను.
నార్మల్ డెలివరీ నొప్పులు కూడా వచ్చినాయి.
నిజంగా నార్మల్ డెలివరీ కష్టమే, C-సెక్షన్ కష్టమే అండి, ఏది సులువు కాదు. ఆ టైంలో బిడ్డ పుట్టేటానికి తల్లికి ఒక మరో జన్మని చెప్పుకోవాలి. సీరియస్లీ ఫేస్ చేసినట్టు తెలిసింది. సో డెలివరీ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. తల్లి బిడ్డ ఇద్దరు హ్యాపీగా ఉండాలి కాబట్టి ఇంక లాస్ట్ మినిట్లో ఎమర్జెన్సీ కింద C-సెక్షన్ చేశారు. సో బంగారు లాంటి ఆడపిల్ల పుట్టిన శుక్రవారం పూట పడుకుంది,
పడుకుందా?
నిద్ర
హాయ్ చెప్పమ్మా చింతల్లి.
ఎప్పుడు పడుకుంటానే ఉంటాం. సో అదన్నమాట. ఈరోజు DISCHARGE అవుతున్నాం, ఇంటికైతే వెళ్తాము. ఆ ఫార్మాలిటీస్ అవి ఫిల్ చేస్తున్నారు.
చింతల్లి, ఈరోజు ఇంటికి వెళ్ళిపోతున్నామే. మీ అమ్మని చాలా బాధ పెట్టావు.
ఓకే ఓకే అంట, సర్లే.
చాలా ఇంకా ఆపండి, పడుకున్నప్పుడు డిస్టర్బ్ చేస్తున్నానని. పాపం అమ్మ చూడు ఈ బుజ్జి చేతి
అది ఇది జాండీస్ది టెస్ట్ చేయడం కోసం బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు.
చూపించాలి అమ్మకి. చూడమ్మ చిన్నడు, అలా చూడు, అలా చూడు.
సైలెన్స్ సైలెన్స్.
చేయి తీరా అమ్మ.
ఎక్కొస్తుంది పూర్విక, పూర్వీ,
ఆవిడ ఇంకా ఆడావిడి ఇంకా ఇంకా తెలీదు, ఇంకా తెలీదు పూర్విక అంటే.
పూర్విక. నవ్వుతుంది అదిగా.
నవ్వుతుంది. అక్కేది చింతల్లి, అక్కేది చింతల్లి, ఎప్పుడు నిద్రే.
శానిటైజర్ చేసుకో ఫస్ట్, శానిటైజర్ చేసుకో. చూస్తావులే కానీ.
ఇలా పెడతాను కదా.
శానిటైజర్ చేసుకోండి.
బేబీ నేను ఎత్తుకుంటాను ఇట్లో, నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
ఏంటి పింక్?
మా ఏంది మా ఇలా కప్పేసినావు దాన్ని?
అందరు పింకులు,
పట్టుకో నాన్న,
అందరు పింకులే.
అయ్యో కప్పేస్తున్నారు అందరు దీన్ని.
అది కప్పేసుకుంటుంది, నేను కాదు.
ఫీల్ అయ్యింది.
ఏమైంది?
రాలేదు మా అక్క పొద్దున్న నుంచి నన్ను చూడడానికి అని ఫీల్ అయింది.
అబ్బా ఇదంతా ఏం చేయట్లే, పడుకొనే ఉంటుంది రోజు.
చేతికేంటి
ఇంజక్షన్
బ్లడ్ తీసా, అస్సలు ఆడలేదట బ్లడ్ తీసినప్పుడు.
చిన్న మంగళ్ళు మొయ్యి.
నేను బొద్దుగా అయింది కదా.
శానిటైజర్ కట్టుకో, వేసుకోమ్మా.
ఇప్పుడు రాదు రాదు.
నొక్కకు దాన్ని
ఇప్పుడు నొక్కకు మా, స్నానం చేసినట్టు నొక్కాలి, ఇప్పుడు కాదు.
బాబాయ్.
నొక్కుతూ ఉండాలి.
అమ్మమ్మ
నొక్కుతుంటే ముక్కు బాగుంటుంది. ఇప్పుడు లేత ముక్కు కాబట్టి బాగుంటుంది. తర్వాత ఉండుకో గట్టి పడితే రాదు.
అది చూసావా చెయ్యొద్దు పెట్టుకుంటున్నా పెడుతున్నా.
ఇంకా బ్లడ్ తీసారు చెల్లికి.
చూడు మీ అమ్మాయి ముక్కు నొక్కులు మరి ఎంత బాగుందా ముక్కు.
వెనక్కి వెళ్ళండి మరి, ముందుకు వస్తే వీడియోస్ ఎట్లా తీయాలి?
కాదు, బ్లడ్ తీసారమ్మా.
కాదు
బ్లడ్ తీసి అస్సలే ఆడలేదట.
వెళ్ళదా?
ఏడలేదంట.
అదే ఆ మేడం అయితే కళ్ళు తిరిగి పడిపోద్ది వెంటనే.
శానిటైజ్.
నిన్నేమ్మా
తొట్టు అది తీస్తారా?
తీయలేదు.
డ్రెస్ చేంజ్ చేసుకో పూర్విక, నువ్వు వెళ్ళి ఇంకా జడలు వేస్తాను రా. బ్యాండ్స్ తెచ్చుకున్నావా? బ్యాండ్స్ తెచ్చుకున్నావా?
నేను తర్వాత వేసుకుంటాను, ఇలానే ఉంచుకుంటా. ఎంత స్మూత్ ఉంది జుట్టు. మా జుట్టు చాలా ఉంది మా, చూడు
ఈ పిల్ల టయానికి నేను తీసుకున్న ఫుడ్ బాగా పనిచేసింది. ప్రోటీన్ అంతా,
జుట్టు ఎంత ఉందో.
ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నాను కదా, జుట్టు బాగా వచ్చింది.
పూర్వీకు లేదు కదా,
పూర్వీకి పడ్డదల దానికి.
కూర్చో. ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడు వచ్చింది కదా.
తర్వాత వచ్చింది బాగా.
ఒకటి నువ్వు తిని, ఒకటి నేను తింటా. ఒకటి నువ్వు తిని, ఒకటి నేను తింటా. రెండు.
ఈరోజు డైట్ వచ్చి బెండకాయ పులుసు నా ఫేవరెట్.
ఓ వావ్,
పప్పు అయితే పక్కా ఫిక్స్, పప్పు సాంబారు. కర్డ్ యాడ్ అయింది ఈరోజు లంచ్లో. కాకరకాయ వచ్చి కిషోర్కి ఇష్టం, నాకు చిరాకు.
తినాలి, తింటే మంచిది.
నేను అస్సలు తినను,
కాకరకాయ నాయనకి ఇచ్చేసే.
నేను ఆనకే ఉంచుతా.
అమ్మమ్మ
మా
తినేసేయండి మీరు కూడా.
వాష్రూమ్లోకి రాకు.
ఇంకా
ఏ
మీరేం తెచ్చుకున్నారు? చికెన్ నేను తినొచ్చేమోగా.
నెల రోజులు తినకుండా నెల దాటింది తిండి.
తినలేదు.
నువ్వు వెళ్ళొద్దంటే ఓ ఓ అంటుంది.
వెళ్తున్నారా? క్యాబ్ బుక్ చేద్దాం, వెళ్ళిపోతున్నా కానీ.
ఎందుకు ఓ ఓ అనింది?
బుక్ చేయి.
మరి ఎట్లా వెళ్తావు?
అమ్మ నీళ్ళు చెల్లియా?
లేదా హెలికాప్టర్ వెళ్తాను.
అమ్మా
హెలికాప్టర్లో వెళ్తలే కానీ ఇప్పుడు బుక్ చేయాలిగా.
బుక్ చేయి.
చెల్లి అది. అమ్మా నీ చెల్లియా?
హెలికాప్టర్ కాదు, ఏరోప్లేన్ బుక్ చేయాలిపోద్ది,
ఆ బాటిల్
చెయ్యి. అవి వేడి నీళ్ళు చెల్లికి, అందులో తొరుపు తొరుపు వేసేసాను కదా, నా వేడి నీళ్ళు అవి వేసావు అనుకో.
కాలిపోద్ది.
నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి అన్నీ నీట్గా
నువ్వు పడుకో, నువ్వు పడుకో, నువ్వెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు మధ్యలో?
శుభ్రం చేసుకుని నిద్ర వచ్చేస్తుంది నాకు.
పడుకో మరి అయితే కొంచెంసేపు.
పడుకోరు ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా చక్క పెట్టుకోవాలి.
టైం ఎంత అయింది?
టైం 3 అయినట్టుంది.
3 అయిపోయింది.
3:30కి స్టార్ట్ అవ్వు, ఒక అరగంట వచ్చి.
వద్దు ఎందుకు మరి ఇటు అరగంట నిద్ర తీరిపోద్దా?
3:10.
సరే నేను వెళ్ళొస్తానమ్మా. జాగ్రత్త, బాయ్ నాన్న.
బాయ్. బాయ్. ఇందాక ఊ అనింది, వద్ద ఇలా బాయ్ అని చెప్తే ఊ అని నాకు అలా నేనే వెళ్తాను.
సరే ఉండిపోతాను, నువ్వు వెళ్ళిపో అయితే.
వెళ్ళి పడుకో కొంచెంసేపు ఇంటికి వెళ్ళి. మరి నేను టైమింగ్ చెప్తానులే, ఉండు అడుగుతా ఒకసారి.
నువ్వు చెప్పు, చెప్తే ఇలాగనే అన్నీ రెడీ చేస్తాను.
అలా అనకూడదు, పాట పాడితే పాట పాడు అంతే.
పడుకుంది, ఇంకేం పాడాలి?
పాట పాడు, మంచిగా పడుకుంటారు.
ఏడ్చినప్పుడు పాడతాను మా, అప్పుడు వీడియో తీయాలి మా, ఇప్పుడు తీస్తే ఏముంటుంది?
సరే ఇప్పుడు ఏడ్చింది అనుకోని పాడు.
ఏ
లాలీ జో లాలీ జో.
అలా ఏం చేయను నేను.
మరి అది ఇప్పుడు అను.
ఏడ్చినప్పుడు అంటాను. వద్దు, నాకు సిగ్గు, నాకు సిగ్గు.
అయ్యి అవ్వా అన్నకంటి వాడు పెట్టుకుంటాడు. నువ్వు పాడరా ఇప్పుడు. నువ్వు పాడరా. చిన్నారి తల్లి నా బుజ్జి తల్లి నా చిన్ని తల్లి పాడు. ఎంత పెద్ద అన్నయ్యవో నువ్వు.
అన్న కాదు, అన్నయ్య చెల్లె, అన్న చెల్లెలు పాట పాడాలి నువ్వు.
ఇంకా అదేంటి సాంగ్ అది? అనుబంధం అది కాదు,
అన్న చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం.
కాదు దగ్గరకు నువ్వు. కాదు కాదు దగ్గరకు నువ్వు.
ఏం పాడినా?
ఏదో సాంగ్ ఉంటుంది చిట్టి చెల్లెల్లోని, అందాల పసిపాప అన్నయ్యకు కనుపాప.
చిట్టి చిట్టి అమ్మ
అమ్మ అనుకుంటా.
బామ్ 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 మూతి అర్థమవుతుంది నాకు, కింద అన్లోడ్ అవుతుంది. మూతి చూడు, అన్లోడ్.
ఏంటి ఏమేముంది, మధురెడ్డి గారు లేరు అని చూస్తున్నారా? ఏం లేదండి, టుడే వచ్చేసి పిన్ని DISCHARGE అవ్వబోతుంది హాస్పిటల్ నుంచి. సో మేము చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాము కదా నాని?
అవును,
ఏంటంటే welcome surprise. అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, పిన్ని బేబీతో వస్తుంది కాబట్టి న్యూ బేబీ, కొత్తగా న్యూ బేబీ మన ఫ్యామిలీకి వస్తుంది కాబట్టి మంచిగా డెకరేషన్ చేద్దామని చెప్పేసి మేము ముందుగానే వచ్చేసాము. చూద్దాం, పిన్నికి చెప్పలేదు ఇంతకీ.
పిన్నికి చెప్పలేదు మనం.
సో మా ఇద్దరి మధ్యనే సీక్రెట్ ఇది. సో ఇప్పుడు మీకు కూడా సీక్రెట్. ఇప్పుడు డెకరేషన్ చేసి మంచిగా ఎలా వచ్చిందో మీకు వీడియోలో చూపిస్తాము. ఇంకా పిన్ని రియాక్షన్ కూడా క్యాప్చర్ చేస్తాము, చూడండి.
సో నాని ఆల్రెడీ కట్ చేసేస్తుంది. నాని అప్పుడే అన్నా. వావ్, చూద్దాం డెకరేషన్ ఎలా వస్తుందో. నీ ఐడియాతోనే మొత్తం డెకరేషన్.
అబ్బో,
రియా నువ్వు కూడా హెల్ప్ చేస్తావు మాకు?
హెల్ప్ చేస్తాడే, మనం చేసినవన్నీ మొత్తం గాలం చేసి పడతాడు.
వాడు అనుకుంటున్నాడు చివరికి నేనే ఆ డెకరేషన్ నుంచి వెళ్తాను అనుకుంటున్నాడు. చూసి భయపడకండి కింద. ఇంకా లాస్ట్లో కొంచెం మంచిగా చేద్దాం అనుకున్నాం నాని నేను. చూద్దాం ఎలా వస్తుందో. రూమ్ వరకు వేసుకొని వెళ్ళిపోదాం.
రూమ్ వరకు వేసి తర్వాత మళ్ళీ పక్క పక్కన బంతిపూలు వేసి మొత్తం అయ్యాక సీపిందాం ఒకేసారి.
ఓకే, సో ఫైనల్లీ డెకరేషన్ అయితే అయిపోయింది. సో మీరే చూడండి అవుట్పుట్ ఎలా వచ్చిందో చూపించు. సింపుల్గా చేసేసాం మనం ఇద్దరం, కానీ చాలా పేషెన్స్ ఉండాలి కదా చేయాలంటే.
ఓపిక కూడా ఉండాలి.
అదే అంటున్నాను,
టెన్షన్ అమ్మాయికి ఎప్పుడు వచ్చేద్దేమో అని టెన్షను, గబగబా చేస్తాం.
పిన్ని కోసం ఏదోలా కష్టపడి చాలా పేషెన్స్తో చేసాం. సో పిన్ని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. Okay Okay.
okay.
మీరు ఏ హాస్పిటల్‌లో డెలివరీ అయ్యారని అడుగుతున్నారు. మెడికోవర్ ఉంది కదా మనకి హైటెక్ సిటీలో, అక్కడ నేను డెలివరీ అయ్యింది. అయితే నాకు సి సెక్షన్ చేసింది డాక్టర్ భారతి సుధా గారు. ఐవీవై ఉమెన్ ఫర్టిలిటీ మనకి గచ్చిబౌలిలో ఉంది. డే 1 నుంచి నేను తన దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను కదా! యాక్చువల్‌గా ఇక్కడికే నేను ఎందుకొచ్చా అంటే వీబ్యాక్ ఇస్తున్నాను కదా! 8 ఇయర్స్ తర్వాత రిస్క్ తీసుకోవద్దు. సో, మెడికవర్ వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటారు స్టాఫ్ అంతా అని తనే సజెస్ట్ చేశారు. అందుకే మేము మెడికవర్‌లో అయితే డెలివరీ చేసుకున్నాము. అండ్ అంటే మన చాయిస్ అన్నమాట. మనకి నచ్చిన హాస్పిటల్‌లో తనొచ్చి సి సెక్షన్ అయినా, నార్మల్ అయినా చేస్తారు. లేదంటే గచ్చిబౌలిలో ఉన్న వాళ్ళ హాస్పిటల్‌లో అయినా చేస్తారు.
సో తనే డాక్టర్ భారతి గారు లాస్ట్ మినిట్లో వచ్చారు. ఎందుకంటే బిఫోర్ డే అంతా నా దగ్గరే ఉన్నారు. నార్మల్ ట్రై చేశారు కదా, ఇంకా అవ్వలేని పక్షంలో లాస్ట్ మినిట్లో C-సెక్షన్ చేశారండి. మేబీ నేను ఎక్కువ వర్కౌట్స్ చేసుంటే నార్మల్ అయ్యే ఛాన్సెస్ 99% ఉంది. నేను ఎక్కువ అంత చేయలేదు కాబట్టి C-సెక్షన్ అయింది.
ఇప్పుడే కిందికి వెళ్ళారంటే సరే మళ్ళీ లిఫ్ట్ పట్టుకో.
6:30కి మంచిదంటే ఇక్కడ వచ్చేసి.
ఏం ఆడుతున్నావా బేబీతో? ఏం ఆడుతున్నావు?
ఇవ్వట్లేదండి అసలు బేబీ. అదే ఎత్తుకుంటుందంట, అదే ఫీడ్ ఇస్తుందంట. ట్రై చేస్తున్నాను, కొంచెం టైం పడుతుంది అంటున్నారు.
ఇది గ్రాన్యూల్స్ ఉంటాయి ఒకటి పంపిస్తాను, అది తీసుకోండి బాగా.
ఎవరి కోసం చూస్తున్నావు?
ఎవరి కోసం? పిన్ని కోసం.
వెయిటింగా? ఏంటి రొట్టు మొక్క తింటా? వాళ్ళు వచ్చేస్తున్నారా? పిన్నిని చూడాలి ఎలా షాక్ అవుద్దో
ఎస్.
కదా. ఎస్,
అరే యోగా చూడు.
పాపం మరియోని కట్టేసాం, లేకపోతే అంత డెకరేషన్ అంతా మొత్తం గల్లం చేసి పడతాడు వాడు ఉత్త గల్లా. రియో బుల్లి బేబీ వస్తుందానా మన ఇంటికి? ఓ తోక ఊపుతున్నాడు, welcome చెప్తావు నానా. రియో రియో బేబీ వస్తుందానా మన ఇంటికి? అవునా, సరే. ఆడు తోక ఊపుతున్నాడు, welcome చెప్తాడంట.
చూపిద్దాను.
కాళ్ళు కడుగు కొంచెం, బేబీ కాళ్ళను చెల్లి మొహం కడుగు, కళ్ళు
నీళ్ళైనా
మూడు సంపులు ఉన్నాయి.
వావ్,
welcome.
ఎవరు క్రియేటివిటీ.
నేను నాని.
బాబు ఎలా చూపిస్తున్నారు?
అమ్మా నన్ను గిచ్చేస్తున్నాడు.
రియో పాప పాప పాప
అలా వెళ్ళాలి మా. అమ్మ అలా అంటుంది.
అటు వెళ్ళిపో.
ఎలా చూ
రియో పాప పాప పాప.
తర్వాత చూపిద్దాం.
సరే వదిలే.
Rio, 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 no, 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 no.
ఎవరు చేశారు డెకరేషన్?
నేను నాని, నేను నాని.
లైట్ వేయాల్సింది కదా. Thank you mummy.
ఏనా?
దాన్ని బయటికి తీసేసి పెట్టచ్చు కదా.
అలా ఉన్నాయి కాసేపు.
కొంచెం ఉండు,
కూర్చోలే.
మరి తీసేచ్చు కదా మా జిప్పు.
కొంచెంసేపు ఉండని నాన్న.
నేను ఒకసారి ఎత్తుకొని పెట్టేస్తా.
ఒళ్ళు కాలుతుంది ఎందుకు?
నేను ఒకసారి ఎత్తుకొని పెట్టేస్తా.
కాలు కడుక్కోపో, నీటి కాళ్ళు చేతులు కడిగేసుకో. Thank you mummy. బాగుంది సర్ప్రైజ్, చాలా బాగుంది, ఎక్స్పెక్ట్ చేయలేదు.
నచ్చిందా?
బాబాయ్ వస్తే బాబాయ్ రియాక్షన్ తీసుకో.
నీకు వచ్చేది అది రావాలి, నేను వచ్చేది చేస్తాను.
ఓ కాలు కడుక్కొచ్చాను.
దీని మీద అంటారా? నడుచుకోరా. దీని మీద అంటారా?
ఎలాగుంది?
బాగుంది. నువ్వే చేసావా మమ్మీయా బాబాయ్?
ఇద్దరు.
వదిలే పూర్వి.
వదిలే నాన్న.
పాప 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 నో, ఎగరకూడదు ఎగరకూడదు. పాప పాప పాప. వాసన చూసాను. పాప పాప పాప.
ఏ పాప.
చిచ్చు చిచ్చు.
చూసాడా?
చూసాడు చూసాడు.
పాప వాసన చూసుకో, వాసన చూస్తున్నావా? అది పాప.
పాప వచ్చిందా ప్రియా పాప?
తీసేయండి బెల్ తీసే.
హలో హలో
పాప.
ప్రియగా చూడు
హలో, గుడ్ ఈవినింగ్, చెప్పండి.
అది తోకలు చెప్తా చూడు.
ఒక్క నిమిషం అండి, ఇప్పుడే వచ్చాము, చేస్తాం. చింతల్లి, మన ఇంటికి వచ్చేసాం చూడు, ఇంటికి వచ్చేసాం చూడు. ఏ నవ్వుతుంది.
అమ్మ ఇలా పెట్టే.
పెడదా మీ అక్క హడావిడి చూడు. రియాగాడి బాధ భరించలేక పాపము.
దా.
వేద్దాం వేద్దాం.
మా ఇంకా అది తీసే, మా వేడి చాలుతుంది కదా, అది తీసేసి ఇది బేబీని మాకు పడుకున్నా.
మా పందారు ఇస్తుంటారు.
బొడ్డు ఎంత బాగుందో. వచ్చిందా టీవీలో? వచ్చిందా?
Subscribe now and press the bell icon. Never miss an update.